ఫ్రెండ్స్, ఇది nothing phone 2a launch అవడం చాలా హైప్ తోటి లాంచ్ అయింది. ఆ హైప్కి కారణం దీని ప్రైసింగ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఫస్ట్ సేల్లో బేస్ మోడల్ కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని 19,999 ప్రైస్కి తీసుకొని వచ్చారు. సో ఆ 19,999 ప్రైస్కి రావడం వల్ల most of the hype build అయిందని చెప్పుకోవాలి. అండ్ ఇంకొక హైప్ ఏంటంటే నథింగ్ ఫస్ట్ టైం ఎవర్ బడ్జెట్లో ఒక స్మార్ట్ ఫోన్ తీసుకొని వస్తుంది 25,000 రూపాయల లోపు. అండ్ రెగ్యులర్ ప్రైసింగ్ వచ్చేసరికి 23,999, అంటే 25,000 రూపాయల లోపే వస్తుంది. 25,000 రూపాయల లోపు ఆన్ పేపర్ దీని స్పెసిఫికేషన్ చూసామంటే నిజంగా ఇప్పటికి కూడా ఇది కింగ్ లాగా కనిపిస్తుంది. Especially cameras, 50 megapixel primary camera, 50 megapixel ultra wide angle camera. ఆ ప్రైస్ లో ఎవరు కూడా 50 megapixel ultra wide angle camera ఇవ్వలేదు. అండ్ ఆ ప్రైస్ లో ఎవరు కూడా అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాకి 4K support ఇవ్వలేదు. అండ్ అలాగే ఇంకో హైప్ ఏంటంటే transparent design, glyph interface, Nothing OS, ఇది ఇంకో హైప్ అనమాట. కాకపోతే ఎంత హైప్ తోటి వచ్చినా కానీ దీనిలో ఉన్న సాఫ్ట్వేర్ ఇష్యూస్ దీన్ని ముంచేసినాయని చెప్పాలి. ఎస్పెషల్లీ గేమింగ్ విషయంలో అండ్ కెమెరాస్ విషయంలో చాలా సాఫ్ట్వేర్ బగ్స్ అయితే ఉన్నాయి. బట్ ఈ రీసెంట్ టైమ్స్ లో ఒక 5 డేస్ క్రితం ఒక సాఫ్ట్వేర్ అప్డేట్ అయితే రిలీజ్ చేశారు. ఆ సాఫ్ట్వేర్ అప్డేట్ లో గేమింగ్ రిలేటెడ్ ఇష్యూని అండ్ కెమెరా రిలేటెడ్ ఇష్యూని ఫిక్స్ చేసినట్టు వీళ్ళైతే చెప్పారు. ఇంతకు ముందు ఆల్రెడీ దీనిలో చాలా ఇష్యూస్ ఉన్నాయని మీకు తెలుసు. ఈ రీసెంట్ సాఫ్ట్వేర్ అప్డేట్ లో నథింగ్ OS 2.5.4 update లో ఫిక్స్ చేసామని చెప్పిన ఇష్యూస్ నిజంగానే ఫిక్స్ అయ్యాయా లేదా, ప్రెసెంట్ ఇది వత్తా కాదా అని కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ రోజు వీడియోలో మీకు దొరుకుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రివ్యూని డిజైన్ నుంచి స్టార్ట్ చేద్దాం. డిజైన్ లో దీనికి ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, మైనస్ పాయింట్స్ ఉన్నాయి. ప్లస్ పాయింట్స్ ఏంటంటే దీని లుక్స్. ఈ ఫోన్ ని మీరు తీసుకెళ్లి ఎవరికన్నా చేతికి ఇవ్వగానే ఖచ్చితంగా వావ్ అంటారు, అంత బాగుంటాయి అనమాట దీని లుక్స్. యాక్చువల్గా రెండర్ ఇమేజెస్ అయితే దీని లుక్స్ చూడడానికి అంత బాగాలేవు, కానీ ప్రాక్టికల్గా చేతిలోకి వచ్చిన తర్వాత అయితే మాత్రం ఫోన్ అయితే చాలా బాగుంది. బ్యాక్ ప్యానల్ చూడంగానే ఇట్టే అట్రాక్ట్ అయిపోతారు. అండ్ ఫోన్ని ఫ్రంట్ సైడ్ నుంచి ఇట్లా డిస్ప్లే చూస్తున్నప్పుడు కూడా ఐఫోన్స్ మీకు ఎలా అయితే వెల్ రౌండెడ్ ఎడ్జెస్ తోటి వెల్ రౌండెడ్ కార్నర్స్ తోటి ఉంటాయో సో అట్లా కనిపిస్తుంది అనమాట. ఎవరన్నా చేతిలో ఈ ఫోన్ని ముందు నుంచి చూసారంటే ఖచ్చితంగా ఐఫోన్ అని అంటారు. అండ్ నాకు వచ్చిన కాంప్లిమెంట్స్ కూడా ఇవి. ఈ 10 రోజులు నేను ఈ ఫోన్ యూజ్ చేస్తున్నప్పుడు నేను ఫోన్ని 10 మందికి ఇస్తే 10 మందిలో 8 మంది అన్నారు ఐఫోన్ లాగే ఉంది సేమ్ చూడడానికని. సో డిజైన్లో లుక్స్ ఒక ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అండ్ దీంతో పాటు దీనికి మీకు బ్యాక్ సైడ్ గ్లిఫ్ ఇంటర్ఫేస్ కూడా ఉంటుంది. ఈసారి గ్లిఫ్ ఇంటర్ఫేస్ లో లైట్స్ అయితే తగ్గించారు. నథింగ్ ఫోన్ 1లో కానీ ఫోన్ 2లో కానీ చాలా లైట్స్ ఉంటాయి. బట్ ఈ ఫోన్ లో మాత్రం మీకు కెమెరా మాడ్యూల్ చుట్టూరా ఓన్లీ 3 లైట్స్ మాత్రమే ఉంటాయి. అండ్ 3 లైట్స్ కూడా మీకు ఫంక్షనల్ కూడా బాగానే యూజ్ అవుతాయి. మెసేజ్ వచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ LED లాగా యూజ్ అవుతాయి. ఫోన్ రింగ్ అవుతున్నప్పుడు లైట్లన్నీ మీకు బ్లింక్ అవుతూ ఉంటాయి. అండ్ మీరు వాల్యూమ్ తగ్గించడం పెంచడం చేస్తూ ఉంటే ఈ లైట్ మీకు పెరుగుతూ ఉంటుంది, వాల్యూమ్ ఇండికేషన్ చేస్తూ ఉంటుంది ఇక్కడ ఉన్న లైట్. అండ్ దాంతోపాటు జొమాటో కానీ స్విగ్గీ కానీ ఏదన్నా మీరు ఆర్డర్ పెట్టుకుంటే గ్లిఫ్ LED progress కూడా మీకు దీనిలో వర్క్ అవుతుంది. ఆర్డర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఆర్డర్ మీకు రీచ్ అయ్యేంత వరకు గ్రాడ్యువల్గా ఈ లైట్ అయితే ఇట్లా పెరుగుతూ ఉంటుంది అనమాట. కాకపోతే నథింగ్ ఫోన్ 2లో ఉన్న గ్లిఫ్ లైట్స్ ఫీచర్ అయితే దీనిలో రెండు లేవు. ఒకటి ఛార్జింగ్ బార్ యానిమేషన్ అయితే లేదు. నథింగ్ ఫోన్ 2లో మీరు ఛార్జింగ్ పెడితే glyph light charging battery full అయినట్టు ఇట్లా పైకి వచ్చింది అనమాట, అదొకటి లేదు. అండ్ వీడియో రికార్డ్ చేసేటప్పుడు నథింగ్ ఫోన్ 2లో బ్యాక్ సైడ్ నుంచి వెనకాల రెడ్ కలర్ లైట్ ఒకటి వెలిగిద్ది. దీంట్లో కూడా మీకు చూడడానికి ఒక రెడ్ కలర్ బ్లాక్ అయితే ఉంటుంది. కాకపోతే అది LED కాదు అండ్ అది ఏమీ చేయదు, అది జస్ట్ ఒక డిజైన్ ఎలిమెంట్ మాత్రమే. అండ్ ఇక డిజైన్ లో మైనస్ పాయింట్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ బిల్డ్ క్వాలిటీ. ఇది మొత్తం కూడా మీకు ప్లాస్టిక్ వస్తుంది. నథింగ్ ఇంతకు ముందు అన్ని కూడా glass back and metal frame తోటి తీసుకొచ్చింది. బట్ ఈ ఫోన్ మాత్రం అంతా ప్లాస్టికే. బ్యాక్ సైడ్ అంతా కూడా మీకు ప్లాస్టిక్ ఉంటుంది, సైడ్ ఫ్రేమ్ కూడా ప్లాస్టికే ఉంటుంది. ఇందా చెప్పే కదా, ఫోన్ చూడగానే చాలా మంది ప్రీమియం ఉంది, కత్తిలాగా ఉందని కాంప్లిమెంట్స్ ఇస్తారని. ఆ కాంప్లిమెంట్స్ ఇచ్చిన వాళ్ళే ఫోన్ చేతిలో తీసుకోగానే ఫోన్ చూడడానికి బాగానే ఉంది కానీ పట్టుకోవడానికి బాగాలేదంటారు. ఎందుకంటే మొత్తం ప్లాస్టిక్ కాబట్టి పట్టుకోవడానికి మీకు చీప్ ఫీలింగ్ అయితే ఉంటుంది. అండ్ బ్యాక్ ప్యానల్ అంతా కూడా మీకు ఫింగర్ ప్రింట్స్ ని బాగా అట్రాక్ట్ చేస్తుంది. ఇది వైట్ కలర్ కాబట్టి దీని మీద మీకు ఫింగర్ ప్రింట్స్ అంత క్లియర్ గా తెలియట్లేదు. బట్ మీరు బ్లాక్ కలర్ కొన్నారంటే ఫోన్ మీద ఫింగర్ ప్రింట్స్ కొట్టొచ్చినట్టు కనిపిస్తాయి. సో ఫింగర్ ప్రింట్స్ కనిపించకూడదంటే వైట్ కలర్ మీకు బెస్ట్ ఆప్షన్ అనమాట. అండ్ ఇక డిస్ప్లే గురించి మాట్లాడుకుంటే డిస్ప్లే దీనికి ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. 6.78 ఇంచ్ డిస్ప్లే తోడు వస్తుంది. ఇది ఫ్లెక్సిబుల్ AMOLED display. ఇక్కడ మోటో వాళ్ళు POLED అని తీసుకొస్తారు, దానికి వీళ్ళు పేరు మార్చి ఫ్లెక్సిబుల్ AMOLED అని పేరు అయితే పెట్టారు. ఇది మీకు ఫుల్ HD plus resolution తోటి వస్తుంది. 120 Hz refresh rate support చేస్తుంది. డిస్ప్లే క్వాలిటీ అయితే బాగుంది. ఈ ప్రైస్ లో అదర్ ఫోన్స్ తోటి కంపేర్ చేసుకుని కానీ డిస్ప్లేలో కాంట్రాస్ట్ లెవెల్స్ కానీ, డిస్ప్లేలో కలర్స్ కానీ, డిస్ప్లే వ్యూయింగ్ యాంగిల్స్ కానీ నాకు చాలా బాగా నచ్చినాయి. అండ్ డిస్ప్లే మీరు చూస్తున్నప్పుడు కూడా ప్రీమియం ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. కాకపోతే డిస్ప్లేలో కొద్దిగా బెజల్స్ అయితే మీరు బాగా థిక్ గా ఉంటూ నోటీస్ చేస్తారు. బెజల్స్ అన్ని కూడా యూనిఫామ్ ఉంటాయి, కాకపోతే ఉన్న బెజల్స్ అన్ని కూడా కొద్దిగా థిక్ గా కనిపిస్తాయి అనమాట. ఎస్పెషల్లీ మీరు కానీ కర్వ్డ్ డిస్ప్లేస్ ఫోన్స్ కానీ వాడుంటాయి, వాటి బెజల్స్ కి దీని బెజల్స్ కి ఖచ్చితంగా మీరు డిఫరెన్స్ అయితే నోటీస్ చేస్తారు. దీని బెజల్స్ అయితే చాలా థిక్ గా ఉంటాయి.
అండ్ Widevine L1 support ఉంటుంది. అమెజాన్ ప్రైమ్ వీడియో HD క్వాలిటీలో ప్లే చేస్తుంది.
అండ్ యూట్యూబ్లో HDR video అయితే ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా ప్లే చేస్తుంది. అండ్ డిస్ప్లే పీక్ బ్రైట్నెస్ కూడా బాగుంది. దీని పీక్ బ్రైట్నెస్ వచ్చేసరికి 1300 నిట్స్ వస్తుంది. నార్మల్ లోకల్ పీక్ బ్రైట్నెస్ వచ్చేసరికి 1100 నిట్స్ ఉంటుంది. నార్మల్ గా నేను లక్స్ మీటర్ తోటి పీక్ బ్రైట్నెస్ పెట్టి చెక్ చేసినప్పుడు ఇండోర్ లోనే నార్మల్ పీక్ బ్రైట్నెస్ 1200 దాటిపోయింది. అంటే లోకల్ పీక్ బ్రైట్నెస్ వీళ్ళు మెన్షన్ చేసిన దానికంటే ఎక్కువ వస్తుందని చెప్పాలి. అండ్ సన్లైట్ విజిబిలిటీ కూడా బాగానే ఉంది. The best అని చెప్పట్లేదు. సన్లైట్ విజిబిలిటీలో ఈ ప్రైస్ లో దీనికంటే బెటర్ ఫోన్స్ కూడా ఉన్నాయి. వాటితో కంపేర్ చేస్తే ఎందుకో కానీ సన్లైట్ విజిబిలిటీ విషయంలో ఒక 10% వరకు ఈ ఫోన్ కొద్దిగా తక్కువ ఉన్నట్టు నాకైతే అనిపించింది. డిస్ప్లే అయితే కనిపిస్తుంది, కాకపోతే స్టిల్ ఈ ప్రైస్ లో దీనికంటే బ్రైటర్ డిస్ప్లేస్ కూడా ఇంకా ఉన్నాయి. 44 డిగ్రీస్ కానీ 45 డిగ్రీస్ కానీ ఎండగొడుతున్నప్పుడు కొద్దిగా ఏమైనా ప్రాబ్లం అయిద్దాము. అంతకుమించి డిస్ప్లే అంతా కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ దీనికి ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే బ్యాటరీ అని చెప్పాలి. 5000 mAh battery తోటి వస్తుంది. బ్యాటరీ లైఫ్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంది. మీరు ఎంత హెవీ అయినా యూజ్ చేయండి, మీరు ఎంత హెవీ యూజర్ అయినా కానీ ఒక ఫుల్ వర్కింగ్ డే అయితే మాత్రం ఖచ్చితంగా డ్యామ్ షూర్ వస్తుంది. అండ్ ఫాస్ట్ ఛార్జింగ్ వచ్చేసరికి 45 watt fast charging support చేస్తుంది. బాక్స్ లో చార్జర్ అయితే ప్రొవైడ్ చేయరు. అండ్ నేను కూడా 45 what charger అయితే కొనలేదు. నా దగ్గర ఉన్న అదర్ పీడీ చార్జెస్ తోటి నేను ఛార్జింగ్ అయితే పెట్టాను. అండ్ మీరు కూడా అదర్ పీడీ చార్జెస్ ఏమైనా ఉంటే ఆ పీడీ చార్జెస్ తోటి ఈ ఫోన్ అయితే ఛార్జ్ చేసుకోవచ్చు. కంపెనీ బ్రాండెడ్ చార్జర్ తోటి ఛార్జింగ్ పెడితే విత్ ఇన్ 1 or 10 minutes లోపు ఇది మీకు ఫుల్ ఛార్జ్ అయితే అయిపోయింది. దీనిలో మీకు బ్యాటరీ ఇంత ఎక్కువసేపు రావడానికి కారణం వచ్చేసరికి ప్రాసెసర్ అనమాట. వీళ్ళు ప్రాసెసర్ ని బ్యాటరీ లైఫ్ ఎక్కువ రావడం కోసం స్పెషల్ గా ఆప్టిమైజ్ చేశారు. పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటే మాత్రం దీనిలో ప్రాసెసర్ వచ్చేసరికి Dimensity 7200 Pro processor ఉంటుంది. ఇక్కడ ప్రో అంటే 7200 కంటే ఈ ప్రాసెసర్ ఏమి ఎక్కువ అని కాదు. ఇక్కడ ప్రో అంటే ఇది వీళ్ళు స్పెషల్గా తగిలించుకున్న నేమ్ అనమాట. నథింగ్ వాళ్ళు ఈ ప్రాసెసర్ని స్పెషల్గా ఆప్టిమైజ్ చేసుకున్నారు. చెప్పే కదా, బ్యాటరీ లైఫ్ ఎక్కువ రావడానికి ప్రాసెసర్ని పవర్ ఎఫిషియెంట్ చేశారు. సో పవర్ ఎఫిషియెంట్ చేశారు కాబట్టి వీళ్ళు ప్రో అని చెప్పి ఒక టాక్ అయితే తగిలిచ్చారు. ఈ ఫోన్లో నేను AnTuTu bench mark run చేసినప్పుడు స్కోర్ వచ్చేసరికి 6,70,000 చేంజ్ అయితే వచ్చింది. నార్మల్గా 7200 ఉన్న ప్రాసెస్ 7 lakh పైనే స్కోర్స్ అయితే చేస్తాయి. కాకపోతే దీన్ని వీళ్ళు స్పెషల్గా ఆప్టిమైజ్ చేసి పవర్ తగ్గించారు కాబట్టి AnTuTu score అయితే తక్కువ వచ్చింది. అండ్ దీంతో పాటు AnTuTu score తక్కువ రావడానికి ఇంకొక రీజన్ వచ్చేసరికి స్టోరేజ్. దీనిలో మీకు UFS 2.2 storage అయితే ఉంటుంది. అండ్ RAM కూడా LPDDR4X RAM ఉంటుంది. ఇదే ర్యామ్ అండ్ స్టోరేజ్ కాన్ఫిగరేషన్ మనం 10,000 15,000 రూపాయల ఫోన్స్లో కూడా చూడొచ్చు. అలాంటి ర్యామ్ అండ్ స్టోరేజ్ కాన్ఫిగరేషన్ వీళ్ళు 25,000 రూపాయలు తీసుకొని వచ్చారు. 25,000 రూపాయలు ఈ ర్యామ్ అండ్ స్టోరేజ్ కాన్ఫిగరేషన్ కూడా చాలా పెద్ద మైనస్ పాయింట్ అని చెప్పాలి. ఈ ప్రైస్లో మనం ఖచ్చితంగా LPDDR5 RAM expect చేయకపోయినా కానీ కనీసం స్టోరేజ్ అయినా కానీ UFS 3.1 కానీ అట్లీస్ట్ 3.0 అయినా కానీ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ స్లో స్టోరేజ్ ఉంటే మీరు ఏదన్నా ఫోన్కి OTG ద్వారా ఏదైనా కనెక్ట్ చేసి ట్రాన్స్ఫర్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా టైం డిఫరెన్స్ అయితే నోటీస్ చేస్తారు. UFS 3.0 లేదంటే 3.1 స్టోరేజ్ ఉన్న ఫోన్స్ దీనికంటే ఒక 1 or 2 minutes ముందే ఫైల్ ట్రాన్స్ఫర్ అయితే కంప్లీట్ చేసుకుంటాయి. కానీ ఇదైతే కొద్దిగా మీకు స్లోగా ఉంటుంది. అండ్ CPU throttle test చేశాను, CPU throttle test బాగానే ఉంది. అండ్ 3D mark కూడా పర్లేదు బాగానే ఉంది. అండ్ ఇప్పుడు గేమింగ్ గురించి మాట్లాడుకోవాలి. ఇది సాఫ్ట్వేర్ అప్డేట్ వచ్చిన తర్వాత చెప్తున్నా. ప్రెసెంట్ అయితే గేమింగ్ అయితే వీళ్ళు చాలా ఇంప్రూవ్ చేశారు. సాఫ్ట్వేర్ అప్డేట్ రాకముందు అయితే మాత్రం అసలు గేమే ఆడలేకపోయా, చాలా ఫ్రేమ్ డ్రాప్స్ అవుతున్నాయి. మనం 60 FPS లో గేమ్ పెట్టుకుని ఆడుతుంటే కనీసం అక్కడ 10 FPS 20 FPS ఉన్న స్మూత్ ఎక్స్పీరియన్స్ కూడా లేదు. లిటరల్ గా చెప్పాలంటే 10,000 రూపాయల ఫోను BGMI దీనికంటే స్మూత్ గా హ్యాండిల్ చేస్తుంది అనిపించింది. అంత వర్స్ట్ గేమింగ్ ఎక్స్పీరియన్స్ అయితే అప్డేట్ కి ముందు ఉంది. బట్ అప్డేట్ వచ్చిన తర్వాత BGMI అయితే చాలా వరకు ఫిక్స్ చేశారు. ఇప్పుడైతే BGMI gaming experience చాలా స్మూత్ ఉంది. ఇంతకు ముందు ఉన్నంత ప్రాబ్లం అయితే ఈ అప్డేట్ తర్వాత BGMIలో అయితే లేదు. చాలా వరకు స్మూత్ గేమింగ్ ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పుకోవాలి. But typical MediaTek Dimensity 7200 processor తోటి కంపేర్ చేస్తే స్టిల్ దీనిలో మీకు రా గేమింగ్ ఎక్స్పీరియన్స్ అయితే తగ్గుతుందని చెప్పాలి. దానికి రీజన్ వచ్చేసరికి వీళ్ళు ప్రాసెసర్ని ఆప్టిమైజ్ చేసి పవర్ ఎఫిషియెంట్ చేయడం. సో ఈ ప్రాబ్లం మీకు లాంగ్ టర్మ్ గేమింగ్లో మీరు గంటల కొద్ది గేమ్స్ ఆడేటప్పుడు తెలుస్తుంది. నార్మల్ MediaTek Dimensity 7200 processor తోటి కంపేర్ చేస్తే దీనిలో కొద్దిగా మీరు frame drops, lags, long gaming hours లో, హెవీ గేమింగ్ సెషన్స్ లో మీరు కొద్దిగా ఎక్కువ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. బట్ ఓవరాల్ అయితే మాత్రం గేమింగ్ ఎక్స్పీరియన్స్ బాగుంది. గేమింగ్ లో ఉన్న ఇష్యూస్ అయితే ఈ సాఫ్ట్వేర్ అప్డేట్ లో ఫిక్స్ చేశారు. అండ్ ఇక నార్మల్ డే టు డే ఎక్స్పీరియన్స్ లో ఏమైనా తేడా ఉందంటే డే టు డే ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం చాలా బాగుంది. డే టు డేలో అసలు ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే యాప్ ఓపెనింగ్ టైమ్స్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మీరు కెమెరా యాప్ ఓపెన్ చేయాలన్నా కానీ చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. అండ్ ఇప్పుడు క్రోమ్ ఓపెన్ చేస్తున్నా, క్రోమ్ అయితే ర్యామ్లో లేదు, చూడొచ్చు ఎంత టైం తీసుకుందో, దాదాపు 1 సెకండ్ పైన టైం తీసుకుంది. సో యూజర్ ఎక్స్పీరియన్స్లో ఎట్లాంటి ఫ్రేమ్ డ్రాప్స్, ల్యాక్స్ లేకపోయినా కానీ యాప్ ఓపెనింగ్ టైం అయితే చాలా లాగి ఉందని చెప్పాలి. మనం యాప్ మీద క్లిక్ చేయగానే చిటికలో ఓపెన్ అయ్యేంత స్నాప్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే దీనిలో లేదు. సో దీనికి మేబీ లో స్పీడ్ స్టోరేజ్ కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. అండ్ ఖచ్చితంగా ఆప్టిమైజేషన్ ఇష్యూ కూడా దీనికి ఒక కారణం అని చెప్పొచ్చు. అండ్ ఇక పర్ఫార్మెన్స్ సంగతి పక్కన పెట్టి యూఐ గురించి వచ్చామంటే ఇది మీకు out of the box Android 14 తోటి వస్తుంది. వీళ్ళు 3 years వరకు ఆండ్రాయిడ్ అప్డేట్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అంటే ఆండ్రాయిడ్ 17 వరకు కూడా మీకు అప్డేట్స్ అయితే వస్తాయి. అండ్ ఇది మీకు నథింగ్ OS తోటి వస్తుంది. నథింగ్ OS చాలా మంది హైప్ ఇస్తుంటే ఏదో అనుకున్నా కానీ నథింగ్ OS అయితే బాగుంది. కాకపోతే ఈ నథింగ్ ఫోన్ 2aలో ఏదైతే నథింగ్ ఫ్లాగ్షిప్ ఎక్స్పీరియన్స్ అంటారో ఆ ఫ్లాగ్షిప్ ఎక్స్పీరియన్స్ అయితే లేదు. చెప్పే కదా యాప్ ఓపెనింగ్ టైమ్స్ అవన్నీ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. మీరు ఒకవేళ నథింగ్ ఫోన్ 1 కానీ నథింగ్ ఫోన్ 2 కానీ అవి వాడి ఈ ఫోన్ వాడితే ఖచ్చితంగా మీరు ఆ యూఐలో డిఫరెన్షియేషన్ అయితే నోటీస్ చేస్తారు. సో ఇది ఫ్లాగ్షిప్ లెవెల్ లేకపోయినా కానీ యూఐ అయితే బాగుంది.
యూఐ అయితే మీకు ఇంట్రెస్టింగ్గా ఉంది. పర్టికులర్గా నథింగ్ ఫోన్ కానీ మీరు తీసుకుంటే ఈ నథింగ్లో మీకు విడ్జెట్స్ అని ఉంటాయి. ఆ విడ్జెట్స్ ఖచ్చితంగా ఒకసారి చెక్ చేయండి. మీరు థర్డ్ పార్టీ యాప్స్ కూడా ఈ విడ్జెట్స్ అయితే సెట్ చేసుకోవచ్చు. నేను చూడొచ్చు ఇక్కడ యూట్యూబ్ కోసం ఒక విడ్జెట్ సెట్ చేసా. కింద డైరెక్ట్గా నేను హోమ్ స్క్రీన్ నుంచి ఈ విడ్జెట్ మీద ఇట్లా క్లిక్ చేశానంటే యూట్యూబ్ సెర్చ్ పేజ్లోకి వెళ్ళిపోయింది. అండ్ డైరెక్ట్గా రికార్డ్ చేయడానికి కూడా ఇక్కడ ఒక విడ్జెట్ పెట్టుకున్నా, దాని మీద క్లిక్ చేసిన వెంటనే మీకు రికార్డింగ్ స్టార్ట్ అయింది. అండ్ దాంతోపాటు ఈ కంపాస్ విడ్జెట్ చూడొచ్చు ఎంత కూల్గా ఉందో. సో విడ్జెట్స్ అయితే ఖచ్చితంగా సెట్ చేయండి. అండ్ దాని తర్వాత కస్టమైజేషన్లో మీరు ఐకాన్ ప్యాక్స్ కూడా మార్చుకోవచ్చు. మీరు నార్మల్గా బ్లాక్ అండ్ వైట్ థీమ్ పెట్టుకోవచ్చు, కలర్ థీమ్ పెట్టుకోవచ్చు, నార్మల్ థీమ్ పెట్టుకోవచ్చు. సో వాడుతున్నప్పుడు అయితే మాత్రం యూఐ ఇంట్రెస్టింగ్గా ఉంది, యూనిక్గా ఉందని చెప్పాలి. And next irritating point camera గురించి చూసామంటే కెమెరా ఆన్ పేపర్ స్పెసిఫికేషన్స్ పరంగా చూసుకుంటే ఇది మీకు కింగ్ లాగా కనిపిస్తుంది. Back side primary camera 50 megapixel camera ఉంటుంది, ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ ఉంటుంది. And ultra wide angle camera కూడా 50 మెగాపిక్సెల్ కెమెరా ఉంటుంది. ఈ రెండు కూడా సామ్సంగ్ సెన్సర్స్ అనమాట. ప్రైమరీ కెమెరా వచ్చరికి GN9 ఉంటుంది, అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా వచ్చరికి JN1 ఉంటుంది. ఫ్రంట్ కెమెరా వచ్చరికి 32 మెగాపిక్సెల్ కెమెరా ఉంటుంది. ఇది Sony IMX615 sensor అనమాట. బ్యాక్ సైడ్ రెండు కెమెరాస్ ని యూస్ చేసి మీరు 4K 30 fps వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు. ఫ్రంట్ కెమెరాని యూస్ చేసి 1080p 30 fps లో వీడియో రికార్డ్ చేయొచ్చు. అండ్ ఇక ప్రాక్టికల్ కెమెరా ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడుకుంటే ఇది మళ్ళీ అప్డేట్ వచ్చిన తర్వాత మాట్లాడుతాను. అప్డేట్ కి ముందు కెమెరా అయితే మరీ వర్స్ట్ ఉంది. కలర్స్ లో బ్యాలెన్స్ లేదు, ఒక్కో ఫోటో ఒక్కోలాగా వస్తుంది. అండ్ పోర్ట్రేట్ షాట్స్ అయితే అసలు మనిషిని కూడా డిటెక్ట్ చేయట్లేదు. అప్డేట్ లో ఇష్యూస్ అన్ని కూడా ఫిక్స్ చేసినట్టు వీళ్ళు ఒక లిస్ట్ అయితే వదిలేరు. బట్ నిజంగానే ఫిక్స్ అయినాయి అంటే ఇంకా నాకు కెమెరాస్ విషయంలో అంత సాటిస్ఫాక్షన్ అయితే లేదు. ఇంత ముందుతో కంపేర్ చేసుకుంటే అప్డేట్ తర్వాత ఒక 5 to 10% improvement మాత్రమే ఉంది. సో అవన్నీ కూడా ఇప్పుడు మీకు చెప్తాను. నార్మల్గా మీరు డే లైట్ లో ఫోటో శాంపిల్స్ తీసినప్పుడు ఫోటోస్ అయితే మీకు చూడడానికి బాగానే కనిపిస్తాయి. అండ్ మీరు జూమ్ చేసి చూసినప్పుడు కూడా బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరా అయినా కానీ అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా అయినా కానీ గుడ్ అమౌంట్ ఆఫ్ డీటెయిల్స్ కూడా క్యాప్చర్ చేస్తుంది. ఓవరాల్ డే లైట్ లో అయితే మాత్రం బ్యాక్ సైడ్ రెండు కెమెరాస్ కూడా డీసెంట్ ఇమేజెస్ క్యాప్చర్ చేస్తుంది అని చెప్పొచ్చు. అండ్ ఇంకోటి డే లైట్ లో బ్యాక్ సైడ్ రెండు కెమెరాస్ లో HDR issue మీకు కనిపిస్తుంది. మీరు HDR of చేసినా ఆన్ చేసినా HDR అయితే అంత పర్ఫెక్ట్గా తీసుకోవట్లేదు. బ్యాక్గ్రౌండ్ నుంచి ఏదైనా లైట్ వస్తున్నప్పుడు HDR of చేసాం అనుకోండి, మరీ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా బ్లౌన్ అవుట్ అయిపోయి చూపించింది. అదే HDR on చేస్తే కొద్దిగా అక్కడ సన్ అదంతా ఉన్నట్టు తెలుస్తుంది, కానీ అంత బ్యాలెన్స్డ్గా HDR అయితే తీసుకోవట్లేదు. సో HDR issue అయితే స్టిల్ ఉంది, HDR issue అయితే ఇంకా ఫిక్స్ చేయలేదు. అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాలో ఇది మరీ ఎక్కువ ఉంది. అండ్ ఇక డే లైట్లో అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాలో ఇంకో ఇష్యూ కూడా ఉంది, ఓవర్ సాచురేషన్ ఇష్యూ. మీకు నార్మల్ కెమెరాస్ తోటి కంపేర్ చేస్తే అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాలో తీసిన శాంపిల్స్ ఓవర్ సాచురేటెడ్గా ఓవర్ వైబ్రెంట్గా కనిపిస్తాయి, మీకు కలర్స్ అంతా న్యాచురల్గా రావు. అండ్ ఇక ఆర్టిఫిషియల్ లైటింగ్ కండిషన్లోకి వెళ్ళిపోతే ఆర్టిఫిషియల్ లైటింగ్ కండిషన్లో బ్యాక్ సైడ్ మెయిన్ కెమెరా చూడడానికి బాగానే పర్ఫామ్ చేసింది. And ultra wide angle camera కూడా పర్లేదు, ఫోటోస్ అయితే మీకు చూడడానికి బాగానే ఉంటాయి. బట్ జూమ్ చేసి చూస్తే అప్డేట్ తర్వాత కూడా ఫేస్ లో అంత డీటెయిల్స్ అయితే కనిపించట్లేదు, మరి ఇమేజ్ అయితే సాఫ్ట్ ఉంటుంది. ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ సిచ్యువేషన్కి వెళ్ళిపోయినా కానీ సేమ్ ఇదే repeat. Back side main camera అయితే కొద్దిగా చూడడానికి బాగుంటుంది, బట్ జూమ్ చేసి చూసినా కానీ పెద్ద డీటెయిల్స్ అయితే ఏముండవు. And ultra wide angle camera అయితే 50 megapixel ultra wide angle camera అన్నట్టు అనిపించుకోదు. ఎక్స్ట్రీమ్ లో lighting situation ultra wide angle camera నుంచి ఇంకా చాలా బెటర్ రిజల్ట్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఇది ఆ ప్రైస్ లో నార్మల్ గా అన్ని ఫోన్స్ లో వచ్చే 8 మెగాపిక్సెల్ కెమెరాస్ ఎట్లా పర్ఫార్మ్ చేస్తుందో ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ సిచ్యువేషన్ లో దీని పర్ఫార్మెన్స్ కూడా అంతే ఉంది. 50 మెగాపిక్సెల్ కెమెరా అన్నట్టు లేదు. ఇక్కడ అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాలో ఒక సీరియస్ ఇష్యూ ఉంది. ఇందాటి నుంచి జూమ్ చేస్తే డీటెయిల్స్ లేవు, డీటెయిల్స్ లేవు అంటున్నా కదా, ఆ డీటెయిల్స్ ఎందుకు ఉండట్లేదు అంటే అసలు అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా subject ని ఫోకస్ లోకి తీసుకోవట్లా. ఇక్కడ ఈ ఫోటో చూడొచ్చు. ఈ ఫోటోని జూమ్ చేసి చూస్తే ఎక్కడ కూడా నా ఫేస్ అక్కడ మీకు ఫోకస్ లో ఉన్నట్టు కనిపించట్లేదు. జస్ట్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా కొద్దిగా ఫోకస్ లో ఉన్నట్టు కనిపించింది, కానీ నా ఫేస్ అంతా కూడా అవుట్ ఆఫ్ ఫోకస్ అయిపోయి కనిపిస్తుంది. ఎన్ని ఫోటోస్ ఎన్ని రకాలుగా ట్రై చేసినా కానీ అదే story. Back side ultra wide angle camera subject ని ఫోకస్ లోకి తీసుకోవట్లేదు, బ్యాక్గ్రౌండ్ కి సబ్జెక్ట్ కి ఆ సపరేషన్ చేయట్లేదు, సబ్జెక్ట్ ని ఫోకస్ లో తీసుకోవట్లేదు. అందుకని ultra wide angle camera photo department లో చాలా పూర్ డీటెయిల్స్ ఉన్నాయి. అండ్ ఇక ఫ్రంట్ కెమెరా గురించి మాట్లాడుకుంటే ఫ్రంట్ కెమెరా డే లైట్ లో మంచి పర్ఫార్మెన్స్ చేస్తుందని చెప్పొచ్చు. డే లైట్ లో ఫ్రంట్ కెమెరా మీకు లైటింగ్ బాగున్నప్పుడు చాలా మంచి ఫోటోస్ అయితే క్యాప్చర్ చేస్తుంది. సో ఫ్రంట్ కెమెరా అయితే నార్మల్ షార్ట్స్ ప్రకారంగా చూసుకుంటే పర్లేదు, బట్ ఫ్రంట్ కెమెరాలో కూడా HDR issue అయితే ఉంది. HDR అయితే ఫ్రంట్ కెమెరాలో కూడా అంత పర్ఫెక్ట్ గా ఇంప్లిమెంట్ కావట్లేదు. అండ్ ఇక ఆర్టిఫిషియల్ లైటింగ్ లోకి వెళ్ళిపోతే ఫ్రంట్ కెమెరా చూడడానికి బాగుంటుంది, జూమ్ చేసి చూసినా కానీ గుడ్ అమౌంట్ ఆఫ్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. అండ్ ఇక ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ సిచ్యువేషన్కి వెళ్ళిపోతే ఇక్కడ ఫ్రంట్ కెమెరా కొద్దిగా స్ట్రగుల్ అవుతుంది. ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ సిచ్యువేషన్ లో మరీ ఎక్కువ నాయిస్ పిక్ చేసేస్తుంది అండ్ మరీ ఇమేజ్ కూడా చూడడానికి సాఫ్ట్ ఉంటుంది. అండ్ నైట్ మోడ్ కూడా సరిగ్గా వర్క్ కావట్లేదు. ఇష్యూ బ్యాక్ కెమెరాలో కూడా ఉంది, ఇందాక చెప్పడం మర్చిపోయా. ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరాస్ లో రెండిట్లో కూడా నైట్ మోడ్ కూడా ఇంకా బెటర్ గా వర్క్ చేయొచ్చు, బట్ దీనిలో నైట్ మోడ్ అయితే అంత బెటర్ గా వర్క్ చేయట్లేదు. ఈవెన్ చెప్పాలంటే అప్డేట్ కి ముందు నైట్ మోడ్ అయితే కొద్దిగా బెటర్ గా వర్క్ చేసినట్టు అనిపించింది, కొద్దిగా బ్రైటర్ ఇమేజెస్ క్యాప్చర్ చేసినట్టు అనిపిస్తుంది స్టేబుల్ గా ఫోన్ పట్టుకున్నప్పుడు. బట్ అప్డేట్ తర్వాత అప్డేట్ కి ముందున్న నైట్ మోడ్ పర్ఫార్మెన్స్ అయితే చెడదొబ్బాడని చెప్పాలి. అండ్ ఇక పోర్ట్రేట్ షాట్స్ గురించి నేను డెడికేటెడ్ గా మాట్లాడాలి, ఎందుకంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే అప్డేట్ కి ముందు వర్స్ట్ పోర్ట్రేట్ షాట్స్ ఏ ఫోన్ క్యాప్చర్ చేస్తుంది అని లిస్ట్ తీస్తే ఈ ఫోన్ కి ఒక అవార్డు ఇవ్వచ్చు. ఇంత వర్స్ట్ పోర్ట్రేట్ షాట్స్ అయితే నేను ఇప్పటి వరకు ఏ ఫోన్లో కూడా చూడాల. 5 సంవత్సరాల నుంచి యూట్యూబ్ ఛానల్ చేస్తున్నా, దీనిలో చూసినంత వర్స్ట్ పోర్ట్రేట్ షాట్స్ ఎక్కడా చూడాల. మనిషి ఎక్కడో ఉంటే ఆబ్జెక్ట్ డిటెక్షన్ ఎక్కడో చేస్తుంది, ఎడ్జ్ డిటెక్షన్ ఎక్కడో ఉంటుంది. అప్డేట్ తర్వాత ఇష్యూ ఏమైనా ఫిక్స్ అయిందంటే ఒక 5% వరకు ఫిక్స్ అయిందని చెప్పాలి. ఇంతకుముందు పోర్ట్రేట్ షాట్స్ తీసేటప్పుడు అసలు మనిషిని ఫోకస్ తీసుకునేది కాదు, ఇప్పుడు కొద్దిగా మనిషిని ఫోకస్ బాగా తీసుకుంటుంది, మనిషిని డిటెక్ట్ చేస్తుంది, మనిషిని డిటెక్ట్ చేసి చుట్టూ ఉన్నది బ్లర్ చేస్తుంది. ఆ బ్లరింగ్ ఏమైనా పర్ఫెక్ట్గా చేస్తుందా అంటే లేదు, ఇంకా ఎడ్జ్ డిటెక్షన్లో మనకి ప్రాబ్లం ఉంది. అండ్ ఈ పర్టికులర్ శాంపిల్ చూడొచ్చు, ఇక్కడ మనిషిని ఫోకస్లో తీసుకుంది, మనిషి చుట్టూ ఉన్న బ్యాక్గ్రౌండ్ అంతా కూడా బ్లర్ చేసింది, పర్లేదు బాగానే ఉంది. బట్ ఫోటోను ఒకసారి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే అక్కడ మనిషితో పాటు పక్కనే ఉన్న షాప్ బ్యానర్ కూడా ఫోకస్లో తీసుకుంది. ఇట్లా అన్వాంటెడ్ థింగ్స్ కూడా ఫోకస్లో తీసుకుంటుంది. ఇంకా పోర్ట్రేట్ షాట్స్లో ఇష్యూ అయితే ఫిక్స్ కాలేదు. స్టిల్ అవార్డు అయితే దీనికి వెళ్ళింది. ఈ ఫోన్ తీసినంత వర్స్ట్ పోర్ట్రేట్ షాట్స్ అయితే ఇంకా ఏ ఫోన్ కూడా తీయదు. ఫ్రంట్ కెమెరాలో కొద్దిగా పోర్ట్రేట్స్ పర్లేదు అని చెప్పాలి, కొద్దిగా పోర్ట్రేట్ షాట్స్ అయితే బాగానే వస్తున్నాయి. బ్యాక్ కెమెరాలోనే పోర్ట్రేట్ షాట్స్ ఇష్యూ అయితే ఉంది. అండ్ ఇక వీడియో డిపార్ట్మెంట్ గురించి మాట్లాడుకుంటే వీడియో డిపార్ట్మెంట్ చాలా బాగుంది. ఈ వీడియో డిపార్ట్మెంట్ లో చేసిన ఆప్టిమైజేషన్ వీళ్ళు ఫోటో డిపార్ట్మెంట్ లో ఎందుకు చేయట్లేదు నాకు అర్థం కావట్లేదు. వీడియోస్ డే లైట్ లో అయితే మాత్రం 3 కెమెరాస్ నుంచి మంచి వీడియో అయితే వస్తుంది. పర్టికులర్ గా బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరా అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఎక్స్పోజర్ కంట్రోల్ లో ఉంటుంది. మీరు ఈవెన్ బ్రైట్ సన్లైట్ లో వీడియో రికార్డ్ చేసినా కానీ బ్యాక్గ్రౌండ్ లో స్కైస్ కానీ క్లౌడ్స్ కానీ అవన్నీ కూడా క్లియర్ గా కనిపిస్తున్నాయి. అండ్ 4K 30 FPS లో వీడియో రికార్డ్ చేయొచ్చు, వీడియో క్వాలిటీ బాగుంది.
అండ్ వీడియోలో స్టెబిలైజేషన్ కూడా బాగుంటుంది. అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా కూడా near to main camera video produce చేయడానికి అయితే ట్రై చేస్తుంది. బట్ మరీ మెయిన్ కెమెరా అంత బాగాలేదులేండి. బట్ ఆ ప్రైస్లో మిగతా వచ్చే అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాస్ తోటి కంపేర్ చేసుకుంటే దీని వీడియో అయితే చాలా బెటర్ వీడియో అని చెప్పుకోవచ్చు. అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాను యూస్ చేసి కూడా 4K 30 FPS లో వీడియో రికార్డ్ చేయొచ్చు, బాగుంది. Ultra wide angle camera video quality కూడా బాగుంది. ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి పర్లేదు, ఇంకా బెటర్ వీడియో క్వాలిటీ మనం ఫ్రంట్ కెమెరా నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. వీళ్ళు రీసెంట్ గా ఇచ్చిన అప్డేట్ లో ఫ్రంట్ కెమెరాలో స్టెబిలైజేషన్ యాడ్ చేశారు. ఈసారి మీరు ఫ్రంట్ కెమెరాలో నడుస్తూ వీడియో రికార్డ్ చేసినప్పుడు కూడా స్టెబిలైజేషన్ అయితే బాగుంది. ఎలక్ట్రానిక్ ఇమేజ్ స్టెబిలైజేషన్ అయితే ఇంప్లిమెంట్ చేశారు. అప్డేట్ కి ముందు స్టెబిలైజేషన్ లేదు, అప్డేట్ వచ్చిన తర్వాత మంచి స్టేబుల్ ఫ్రంట్ కెమెరా వీడియో అయితే మీరు రికార్డ్ చేసుకోవచ్చు. బట్ క్వాలిటీ వైజ్ ఇంకా కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అయితే చేయాలి. అండ్ ఆర్టిఫిషియల్ లైటింగ్ కండిషన్లోకి వెళ్ళిపోతే బ్యాక్ సైడ్ మెయిన్ కెమెరా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది, ఫ్రంట్ కెమెరా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా విషయం మాత్రం ఆర్టిఫిషియల్ లైటింగ్ కండిషన్ కూడా కొద్దిగా బెటర్ వీడియో క్వాలిటీ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Even normal indoor tube lighting condition లో కూడా వీడియో డిపార్ట్మెంట్ లో అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా అయితే కొద్దిగా స్ట్రగుల్ అవుతుంది. జూమ్ చేసి చూసినా కానీ అంత డీటెయిల్స్ ఉండవు. అండ్ ఇక ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ సిచ్యువేషన్కి వెళ్ళిపోతే back side main camera video చూడడానికి బాగుంటుంది, బట్ జూమ్ చేసి చూస్తే అంత డీటెయిల్స్ అయితే ఉండవు, వీడియో కూడా అంత షార్ప్ ఉండదు, కొద్దిగా సాఫ్ట్ వీడియో ప్రొడ్యూస్ చేస్తుంది. And ultra wide angle camera అయితే ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ సిచ్యువేషన్ వీడియో మరీ దారుణంగా వస్తుంది. ఇందాక ఫోటో డిపార్ట్మెంట్స్ లో చెప్పినట్టుగానే ఆ ప్రైస్ లో 8 మెగాపిక్సెల్ కెమెరాస్ ఏ లెవెల్ పర్ఫార్మెన్స్ చేస్తాయో దీని పర్ఫార్మెన్స్ కూడా అంతే ఉంది స్ట్రీట్ లైటింగ్ కండిషన్ లో. అండ్ ఇక ఫ్రంట్ కెమెరా సంగతికి వస్తే ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ సిచ్యువేషన్ లో ఫ్రంట్ కెమెరా కూడా చాలా వరకు ఇంప్రూవ్ చేయాలి. ఫ్రంట్ కెమెరా మరీ మేకప్ కొట్టేసినట్టు చూపిస్తుంది, చాలా సాఫ్ట్ వీడియో అయితే వస్తుంది. సో ఇది కొద్దిగా ఇంప్రూవ్ చేసి కొద్దిగా షార్ప్ వీడియో ప్రొడ్యూస్ చేస్తే బెటర్. అండ్ ఇక ఓవరాల్ కెమెరాస్ గురించి మాట్లాడుకుంటే మాత్రం కెమెరాస్ అయితే అప్డేట్ కి ముందు అప్డేట్ కి తర్వాత ఒక 5% వరకు ఇంప్రూవ్మెంట్ ఉందంతే. ఇంకా కెమెరాస్ డిపార్ట్మెంట్ లో చాలా ఇంప్రూవ్మెంట్ చేయాలి. పర్టికులర్ గా కలర్స్ కానీ, HDR issue కానీ, పోర్ట్రేట్ షాట్స్ ఇష్యూ కానీ, అండ్ అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాలో ఓవర్ సాచురేషన్ కానీ ఇవన్నీ కూడా ఇంప్రూవ్ చేయాలి. ఇవన్నీ కూడా ఇంప్రూవ్ చేస్తే కెమెరాస్ కొద్దిగా ఏదైనా వాడుకోవడానికి బాగుంటాయి. ప్రెసెంట్ అయితే మాత్రం ఇప్పుడు కూడా కెమెరాస్ విషయంలో నేను ఇప్పుడు కూడా సాటిస్ఫైడ్ అయితే లేను, చాలా డిసప్పాయింటెడ్ అని చెప్పాలి. అండ్ సాఫ్ట్వేర్ అప్డేట్ వచ్చిన తర్వాత కెమెరా యూఐలో ఇంకొక కొత్త ఇష్యూ యాడ్ అయింది. కాకపోతే ఇది అందరికీ లేదు, చాలా తక్కువ మందికి ఉంది, 100లో ఒక ఇద్దరికో నలుగురికో ఉంటుంది. ఏంటంటే మీరు ఫోటో తీసిన తర్వాత గ్యాలరీలోకి వెళ్ళి ఆ ఫోటో తీసుకుంటే ఆ ఫోటో మీకు కనిపించట్లా, ఫోటో అంతా కూడా బ్లాక్ అయిపోతుంది. ఫోన్ ఒకసారి హార్డ్ రీసెట్ చేయండి, ఈ ఇష్యూ మీకు రిజాల్వ్ అవుతుంది. అండ్ ఇక కాల్ క్వాలిటీ సిగ్నల్ రిసెప్షన్ గురించి మాట్లాడుకుంటే కాల్ క్వాలిటీ బాగుంది, సిగ్నల్ రిసెప్షన్ బాగుంది, 5G signals అయితే వస్తున్నాయి. అండ్ ఇందులో మీకు 3.5 mm హెడ్ ఫోన్ జాక్ ఉండదు, మెమరీ కార్డ్ వేసుకోలేరు, ఓన్లీ 2 సిమ్ కార్డులు మాత్రమే పెట్టుకోగలరు. IP54 rating ఉండిద్ది. అండ్ స్టీరియో స్పీకర్స్ తోటి వస్తుంది. స్టీరియో స్పీకర్స్ క్వాలిటీ అయితే పర్లేదు, ఆ ప్రైస్ కి బాగానే ఉంది. ఇంకా బెటర్ స్టీరియో స్పీకర్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎస్పెషల్లీ మోటోలో దీనికంటే బెటర్ స్టీరియో స్పీకర్స్ ఉంటాయి. అండ్ ఇందులో మీకు డాల్బీ అట్మాస్ సపోర్ట్ లేదు, నార్మల్ స్టీరియో స్పీకర్స్ కి లేదు. అండ్ ఒకవేళ మీరు ఇయర్ ఫోన్స్ కనెక్ట్ చేసుకున్నా కానీ స్టీరియో స్పీకర్స్ కి డాల్బీ అట్మాస్ సపోర్ట్ అయితే లేదు. అండ్ NFC support అయితే ఉంది. కెమెరా మాడ్యూల్ చుట్టూ ఉన్న రింగ్ లాంటిదంతా కూడా NFC కోసం అనమాట. And security purpose in display finger print scanner ఉంది. ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ scanner అయితే బాగానే వర్క్ అవుతుంది, నాకైతే ఎక్కడ ఫెయిల్ కాలేదు. కాకపోతే స్కానర్ అయితే కొద్దిగా స్లోగా ఉంది, మరీ ఫింగర్ అలా పెట్టంగానే అన్లాక్ కావట్లేదు, ఒక 1 సెకండ్ అలా టైం తీసుకుంటుంది. ఒకసారి మీరు చూడొచ్చు, ఇట్లా ట్యాప్ చేస్తుంటే అలా కావట్లేదు. సో కొద్దిగా in display finger print scanner అయితే ఫాస్ట్ ఉండొచ్చు అనిపించింది, ఒక 1 సెకండ్ వరకు టైం తీసుకుంటుంది. అండ్ ఇక ఫైనల్ కంక్లూజన్ గురించి మాట్లాడుకుంటే ఈ రీసెంట్ అప్డేట్ వచ్చిన తర్వాత ఈ ఫోన్లో ఉన్న only major minus point deal breaker వచ్చేసరికి కెమెరాస్. కెమెరాస్ అయితే చాలా యావరేజ్ ఉన్నాయి ఇప్పటికీ కూడా. So out of the box మీకు మంచి కెమెరాస్ కావాలంటే ప్రజెంట్ ఈ ఫోన్ అయితే తీసుకోబాకండి. కొద్దిగా ఏదైనా అప్డేట్స్ వచ్చిన తర్వాత క్లియర్ చేశారు కెమెరాస్ అన్ని కూడా బాగున్నాయని ఒక క్లారిటీ వస్తే ఈ ఫోన్ని కెమెరా డిపార్ట్మెంట్లో మీరు తీసుకోవచ్చు. కానీ ప్రజెంట్ అయితే కెమెరా డిపార్ట్మెంట్లో ఈ ఫోన్ మీరు తీసుకోవద్దు. ఓన్లీ ఓఎస్ పరంగా తీసుకోలేం, ఆ ప్రైస్లో ఆల్రెడీ చెప్పాను ఓఎస్ అయితే ఫ్లాగ్షిప్ లెవెల్ అయితే లేదు. సో ఓఎస్ కోసం మీరు కోసేసుకొని తీసుకోవాల్సిన పని లేదు. ఇంకెలాంటి వాళ్ళు ఈ ఫోన్ తీసుకోవాలి? కెమెరాస్ నాకు బాగాలేకపోయినా పర్లేదు, సాఫ్ట్వేర్ ఇష్యూస్ కొన్ని ఉన్నా పర్లేదు, ఆ సాఫ్ట్వేర్ అప్డేట్స్ కోసం నేను వెయిట్ చేస్తాను. ఓన్లీ నాకు మెయిన్ కావాల్సింది నేను ఒక నథింగ్ ఫోన్ వాడాలి, గ్లిఫ్ ఇంటర్ఫేస్ తోటి రావాలి, ట్రాన్స్పరెంట్ డిజైన్ తోటి రావాలి, కొద్దిగా ఒక 2000 రూపాయల ప్రైస్ ఎక్కువైనా పర్లేదు, సాఫ్ట్వేర్ ఎక్స్పీరియన్స్ అదర్ ఫోన్స్ తోటి కంపేర్ చేస్తే కొద్దిగా బెటర్ ఉండాలి, అండ్ ఫోన్ కూడా చూడడానికి యూనిక్ గా ఉండాలి, display, battery and decent gaming ఉంటే చాలనుకుంటే ఈ ఫోన్ మీరు తీసుకోవచ్చు. నా హానెస్ట్ సజెషన్ ఏంటంటే ప్రజెంట్ ఒకవేళ మీకు nothing phone 2a తీసుకోవాలి అనుకుంటే nothing phone 2a మీద మీకు ఏమైనా ఆశగా ఉంటే కొద్దిగా వెయిట్ చేయండి. సెప్టెంబర్లో కానీ అక్టోబర్లో కానీ బిగ్ బిలియన్ డే సేల్స్ వస్తాయి. ఆ బిగ్ బిలియన్ డే సేల్స్లో ఈ ఫోన్ని మళ్ళీ 19,999 ప్రైస్కి తీసుకొని వస్తారు. 19,999 ప్రైస్కి అయితే మాత్రం ఈ ఫోన్ ఖచ్చితంగా వర్త్. అండ్ అప్పటికి కొద్దిగా టైం గడిచి ఉంటుంది కాబట్టి ఈ ఫోన్లో ఉన్న మాక్సిమం ఇష్యూస్ అన్ని కూడా ఫిక్స్ చేసి ఉంటారు. సో ఇష్యూస్ అన్ని కూడా ఫిక్స్ చేసి మెయిన్లీ కెమెరా పర్ఫార్మెన్స్ బాగా ఇంప్రూవ్ అయింది, కెమెరాస్ ఆ ప్రైస్లో వెల్ అండ్ గుడ్ ఉన్నాయి అని చెప్పి మీకు క్లారిటీ వస్తే మాత్రం ఈ ఫోన్ తీసుకోండి. ఆ క్లారిటీ మాకు ఎలా వస్తుందంటే యూట్యూబ్లో చాలా మంది ఉంటారు nothing phone 2a వాడేవాళ్ళు, వాళ్ళు ఈ ఫోన్ మీద లాంగ్ టర్మ్ రివ్యూ చేస్తారు. ఆ లాంగ్ టర్మ్ రివ్యూ చూసి దీనిలో ఉన్న సాఫ్ట్వేర్ ఇష్యూస్ అన్ని కూడా ఫిక్స్ చేశారు అని మీకు క్లారిటీ వచ్చిన తర్వాత ఈ ఫోన్ మీరు తీసుకోవచ్చు. అండ్ మీరు తీసుకునే టైంకి ఈ ఫోన్ మీద ఏదైనా ఆఫర్స్ ఉండి ఈ ఫోన్ కానీ మీకు 19,999 ప్రైస్కి కానీ 21,000కి కానీ 22,000కి కానీ వస్తే చాలా మంచి వాల్యూ ఫర్ మనీ అవుతుంది. అప్పుడు మీకు గుడ్ చాయిస్ అవుతుంది. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే దీనిలో ఉన్న సాఫ్ట్వేర్ ఇష్యూస్ వీటన్నిటి కూడా కన్సిడర్ చేసి ఈ ఫోన్ మీద ఛార్జర్తో పాటు కలిపి 26,000 రూపాయలైనా, ఛార్జర్ లేకుండా 24,000 రూపాయలైనా పెట్టడం అయితే అనవసరం అని నా ఒపీనియన్. ఇది ఓవరాల్గా నా రివ్యూ అయితే nothing phone 2a మీద. ఈ వీడియో మీకు ఎంత కొంత యూస్ఫుల్ అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇట్లాంటి మరెన్నో జెన్యూన్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియో కలుస్తాను. Bye bye.